వర్క్షాప్లో మీరు ఏం నేర్చుకుంటారంటే సో డిఫరెంట్ ట్రేడ్స్. సో పొయ్యి పని ఎలా చేయాలి అంటే దాంట్లో యూజ్ చేసే టూల్స్ ఏంటి, ఇప్పుడు మనం వుడ్ కట్ చేయాలంటే కటింగ్ టూల్స్ ఏమి ఉన్నాయి, ఫినిషింగ్ రౌండ్ తిరుగుతుంది. సో ఈ రొటేషన్కి మనం పంపు కావచ్చు లేకపోతే మోటార్ కావచ్చు ఏదైనా బిగించామంటే దానికి మీకు వాటర్ అనుకోండి, వాటర్ సక్ చేయడానికి అయితే సెంట్రిఫికల్ పంప్ను అటాచ్ చేసుకోవచ్చు. దీన్ని ఇంటర్నల్ కంబషన్ ఇంజిన్ అంటారు, ఐసీ ఇంజిన్స్ అంటారు. అర్థమవుతుందా? This is industrial robot. ఓకేనా? చూసారా ఎప్పుడైనా రోబోట్ అంటే ఏంటి? Robot is nothing but is a reprogrammable multifunctional device. Okay, so మనం రోబోట్కి ఒక ప్రోగ్రామ్ రాసి ఆ ప్రోగ్రామ్తో రోబోట్ని రన్ చేయొచ్చు. So robot can do water అనుకోండి, వాటర్ సక్ చేయడానికి అయితే సెంట్రిఫికల్ పంప్ను అటాచ్ చేసుకోవచ్చు. దీన్ని ఇంటర్నల్ కంబషన్ ఇంజిన్ అంటారు, ఐసీ ఇంజిన్స్ అంటారు. అర్థమవుతుందా? ఓకేనా? ఇంకెట్లా రండి. ఇది వచ్చి బజాజ్ చేతక్ పెట్రోల్ ఇంజిన్. స్కూటర్స్ ఉన్నాయి కదా బజాజ్ చేతక్, సో లోడ్ క్యాల్కులేషన్ చేస్తారు ఓకేనా?
ఇట్లా రావాలి, తొక్కేస్తారు ఆ వైపుకే వెళ్ళాలి.
బజాజ్ చేతక్ బైక్ ఎంత లోడ్ అయితే క్యారీ చేస్తుందని మనం ల్యాబ్లో ముందు.
కన్స్ట్రక్షన్కి యూజ్ చేసేవి, అలాగే పర్టికులర్లీ మనకు ఈ ట్రాన్స్పోర్టేషన్ ఉండేవి పర్టికులర్లీ ఇక్కడ చెక్ చేస్తాం అన్నమాట. ఓకే, ఈ తార్ని ఇలా ప్లేస్ చేసిన తర్వాత చెక్ చేస్తాము. ఇవి అగ్రిగేట్స్ గులకరాళ్ళు అంటారు కదా, ఈ గులకరాళ్ళ యొక్క లోడ్ ఎంత ఉంది, ఓకే, లోడ్ కెపాసిటీ అనేది మనకు ఎక్కువగా ఉంటే మనం కన్స్ట్రక్ట్ చేసే లోడ్స్ అంటే రోడ్స్ అన్ని స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఓకే, ఇక్కడ మిషన్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్కటి చూసి.
ఇక్కడ ఫైండ్ చేసుకోవచ్చు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చాలా చూడండి, ఇక్కడ ఇంకా పైప్ చూడండి, వీ చూడండి, ఇక్కడ చూడండి, డిఫరెన్స్ చూడండి, వీటి యొక్క సైజ్. ఓకే, మనకు డ్యామ్స్ దగ్గర వాటర్ చూపి ఇలా ఉంటుంది, మన దగ్గర ఇండియా ఇండియాకి వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఓకే, ఎంత ఫ్లో వస్తుంది ఇక్కడ, ఎంత డిశ్చార్జ్ వస్తుంది, ఎంత లాస్ అవుతుంది, ఇలాంటి పాయింట్స్ని automatic.
Unit, input unit. Next వచ్చి మనం ఏం చేస్తాము, మానిటర్లు అవన్నీ కనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చి కీబోర్డు, మౌస్. నెక్స్ట్ నెక్స్ట్ మనకి.
Whenever you want to individually come and visit this institute with your friends or family or relatives, you are welcome. So I appreciate your college management, your school management, your teachers for the service they are rendering to you. So take their guidance and improve your studies. All the best. Thank you.
In a very detailed manner, and uh, we have explored and perceived all the information about this. Uh, the way of explanation by the staff was uh, very understandable and they are very friendly with us. I would like to thank for that.
And then it's an unforgettable experience which gave us uh, awareness about engineering. Thank you so much, sir, for your valuable time and also giving this opportunity for us. Uh, I was very lucky to uh, explore and uh, experience it, uh, the whole atmosphere in one day. Thank you so much for giving this opportunity.
ఈరోజు మేము మన రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ అయినటువంటి N B K R college of science and టెక్నాలజీని మా స్కూల్ విద్యార్థులు విజిట్ చేయడం జరిగింది. సో ఈ విజిటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, నేటి విద్యార్థులే భవిష్యత్ రాబోయే శాస్త్రవేత్తలు, అలాగే కాబోయే గొప్ప గొప్ప ఇంజనీర్లు. కాబట్టి మేము ముందుగానే విద్యార్థులకి ఇంజనీరింగ్లో ఏవే విభాగాలు ఉంటాయి, అక్కడ ల్యాబ్స్ ఎలా ఉంటాయి, అక్కడ ఎలాంటి ఉపకరణాలు ఉంటాయి, వాటి యొక్క విశిష్టత ఏంటి, అలాగే రోబోటిక్ టెక్నాలజీ, దాంతోపాటు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ప్రస్తుత తరుణంలో చాలా అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దీనికి సంబంధించి కూడా మా విద్యార్థులు అక్కడ అన్ని విభాగాల్లో జ్ఞానాన్ని, నాలెడ్జ్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో ఈ టెక్నికల్ నాలెడ్జ్ హంట్ కార్యక్రమానికి మాకు అద్భుతంగా సహకరించిన N B K R institute of science and technology professors అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే so N B K R institute of science and technology director sir doctor Vijay Kumar Reddy sir గారికి కూడా శ్రీ గాయత్రి English medium high school యాజమాన్యం తరపున, విద్యార్థుల తరపున, టీచర్స్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
I'm Sharna from Sri Gayatri English Medium High School. We visited N B K R I S T in Vidyanagar. We saw various of labs in geotechnological lab. We saw various of uh, minerals. The interesting part to me is uh, to visit A V V robot. Uh, the whole experience was unforgettable and inspired to me. Thank you. I'm Sharna from Sri Gayatri English Medium High School. We visited N B K R I S T in Vidyanagar. We saw various of labs in geotechnological lab. We saw various of uh, minerals. The interesting part to me is uh, to visit A V V robot. Uh, the whole experience was unforgettable and inspired to me. Thank you.
English Medium High School. We visited to N B K R College and uh, firstly we saw civil engineering, where how the what is the structure of building, how it was made, and what is the structure of road, and how much concrete was used there. Next we entered to mechanical department where we saw robots. They were doing works like a pick and place and et cetera et cetera. We we go for uh, different different departments, and uh, I'm very thankful to Mister Vijay Kumar Reddy sir to give this opportunity, and thank you.